వసంత పంచమి మరియు శ్రీ పంచమి సందర్భంగా లక్కేట్పేటలోని లిటిల్ స్టార్ పాఠశాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సరస్వతీదేవి పూజ చేశారు. సరస్వతి హోమం చేసిన తర్వాత చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ సంతపురి కిషోర్ కుమార్ మాట్లాడుతూ, మాఘమాస శుక్లపక్ష పంచమి తిథిన జరుపుకునేది వసంత పంచమి రోజున ప్రకృతి అంతా నూతన ఉత్సాహంతో కలకల్లాడుతుంది. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు మహమ్మద్ హమీద్, మినుముల శ్రీనివాస్, ఉపాధ్యాయులు మరియు పోషకులు పాల్గొన్నారు.
సరస్వతి నమోస్తుతే స్వాహ. సరస్వతేవాయ నమః. విద్య ఆటంక దోష పీడ పరిహారార్థం కృతే విద్యాభివృద్ధిరస్తు. సంస్కృతి పత్నిపుత్ర పరివార సమేతం స్వాహ. ఓం గౌరీదేవి ఇదం నమః. ఓం శరాదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసన పీఠ నిలయ సరస్వతి నమోస్తుతే స్వాహ. ఓం సరస్వతి మాత దేవా ఇదం నమః. ఓం శరాదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసన పీఠ నిలయ సరస్వతి నమోస్తుతే స్వాహ. ఓం సరస్వతి మాత దేవా ఇదం నమః. శరాదిందు
లక్షపేట పట్టణంలోని లిటిల్ స్టార్ గ్రామర్ స్కూల్లో వసంత పంచమి, శ్రీ పంచమిని పురస్కరించుకొని అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు షోడశోపకరాలు అంటే మన పుట్టుక నుండి చనిపోయేంత వరకు మనకు పద్దెనిమిది సంస్కారాలు జరగాలి. దాంట్లో ముఖ్యమైన ఘట్టము అక్షరాభ్యాసము. ఈ అక్షరాభ్యాసము ఎవరైతే వసంత పంచమి రోజు అంటే మాఘ శుద్ధ పంచమి రోజు సరస్వతి మాత యొక్క జన్మ జన్మదినం సందర్భంగా మన వసంత పంచమి సందర్భంలో అక్షరాభ్యాసం కనుక చేయించుకున్నట్లయితే వారికి మంచి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సకల విద్యాబుద్ధులు ఆ సరస్వతి మాత అందిస్తుందనేటువంటి నమ్మకం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సరస్వతి మాత యొక్క ఆశీస్సులు పొందాలని మా దగ్గర ఇక్కడ వచ్చినటువంటి చిన్నారులందరూ కూడా చక్కగా చదువు రావాలి, అందరికీ కూడా అక్షరాభ్యాసం చేయించుకున్న వాళ్ళందరికీ కూడా జీవితాంతం మంచి చదువును, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని ఆ సరస్వతి మాత అందించాలని కోరుకుంటున్నాము. సంస్కృతి సాంప్రదాయాలు అలవాటు అయితే అనేటువంటి మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని సహకరించి సహకరించినటువంటి పూజారి రమేష్ గారికి, అలాగే మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ, అలాగే మా పాఠశాల పోషకులందరికీ కూడా వారి జీవితాంతం కూడా వారికి ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల విద్యాబుద్ధులు ఆ సరస్వతి మాత అందించాలని మా యొక్క మా తరపు నుంచి మేము ప్రార్థిస్తున్నాము.